మన్మథ బాణాలకు తూరీణమైన తూరి తూణీరమైన మనసు గలవాడు, మన్మధుని చేత సంతప్తమునర్చబడిన అవయవాల సంపర్కం చేత వాడిపోయిన చిగురుటాకుల పడకపై ఉన్నవాడైన రాజవాహనుడు ప్రాణేశ్వరుని ఉద్దేశించి పుష్పోద్భవుడితో మాట్లాడుతూ వచ్చిన నెచ్చెలిని చూసి వెదకబోయిన తీగ పాదమూలానికి తగిలినట్లుగా బాలచంద్రిక వచ్చి సంతోషించిన మనసు కలవాడి పాలభాగంలో అలంకారప్రాయంగా ఉన్న తామర మొగ్గ వంటి ఆకారంతో ప్రకాశించే అంజలి పుటాను కలిగి ఇక్కడ కూర్చోమని నిర్దేశింపబడి సముచితమైన ఆసనం మీద కూర్చో అవంతి సుందరి చేత పంపబడిన కర్పూరయుక్తమైన తాంబూలాన్ని వినయంతో ఇవ్వటం చేత ఆ బాలచంద్రికను ప్రియురాలి వృత్తాంతాన్ని గురించి ప్రశ్నించి ఆమెచే సవినయంగా ఇలా చెప్పబడి, దేవా, కేళీవనంలో మిమ్మల్ని చూసిన క్షణం మొదలు మన్మధుడి చేత పీడింపబడుతుందై పుష్పతల్పాదులలో తాపశాంతి లభించనిదై వామనుడు అలభ్యమైన ఉన్నత వృక్షమైన ఫలాలను మదనాంధత్వం అంటే పుట్టివాడు చెట్టు మీద పళ్ళు కొయ్యలేనట్లు తమ వృక్షస్థల ఆలింగన సుఖాన్ని అనుభవించు కోరిక కలదై ఆమె స్వయంగా లేఖ వ్రాసి దీనిని ప్రియుడికి సమర్పించమని నన్ను నియోగించింది పంపి. రాకుమారుడు ఆ లేఖ తీసుకొని చదివింది. పపాఠ చదివాడు. సుభగా కుసుమ సుకుమారం జగదనవద్యం విలోక్యతే రూప మమ మానసమభిలషతి త్వం చిత్తం కురు తథా మృదులం. సుందరా, పుష్పాలల అతి మెత్తనైన లోకంలో దోషరహితమైన నీ రూపాన్ని చూసి నా మానస్ అభిలషిస్తా, నీవు కూడా అలాగే మనస్సును కోమలంగా చెయ్యి అని. ఇది పఠిత్వా సాదరమభాషత సఖి ఛాయావన్మామమ వర్తమానస్య పుష్పోద్భవస్య వల్లభ త్వమేవ అస్యా మృగీదృశో బహిశ్చరా ప్రాణా ఇవ వర్తసే త్వచ్చాతుర్యమస్యాం క్రియాలతాయా మాలమాలమభూత్ తదఖిలం కరిష్యామి సతాంగ్యా మన్మథః కాఠిన్యమాఖ్యాతం యదా కేలివనే కులంగ నయనాలోచన పథమవతం తథైవావాం హృద మదీయ మానసాస్వం మదిరం అగాధ సా స్వతేజసో మాధుర్య కాఠిన్యే స్వయమేవ జానాతి దుష్కరః కన్యాస్త కన్యాంతఃపుర ప్రవేశః తదనురూపముపాయముపపాద్యస్వ పరస్వో వా సతాంగీం సంగమిష్యే మధుదంతమేవమాఖ్యాయ శరీర కుసుమ కుసుమాకార సుకుమారాయ యథా శరీరబాధాత సజాచేయ తథా విధముపాయమాచరేతి. బాలచంద్రికా తస్య ప్రేమ గర్భితం వచనం ఆకర్ణ్య సంతుష్టా కన్యాపురం అగచ్చత్ అని చదివి సాదరంగా ఇలా చెప్పాడు. చెలి నీడలాగా నన్ను అనుసరిస్తున్న పుష్పోద్భవుని ప్రియురాలవైన నీచ లేడి కన్నుల వంటి కన్నులు గల ఆమె బాహిశ్చర్యాలైన ప్రాణాల్లాగా ఉన్నావు. ఆమె బహిప్రాణంలాగా నువ్వు. నీ చాతుర్యం ఈ కర్తవ్య లతకు ఆలవాలమయ్యి. ఓ ఏది నీకు అభిలషితము, దేని చేత ప్రియురాలి మనోరథం లభి సఫలం సఫలీకృతమవు దాన్నంతా చేస్తా. ఆ నతాంగిచే నాకు నా మానస కాఠిన్యం చెప్పవ. ఎప్పుడు క్రీడావనంలో ఆ కురంగాక్షి నేత్ర పథంలో నేను పడ్డాను, అప్పుడే ఆమె అపహరింపబడిన నా మానసం కలదై తన మందిరానికి వెళ్ళి ఆమె నా మనస్సు యొక్క మాధుర్య కాఠిన్యాలను స్వయంగా ఎరుగు. కన్యకతులున్న అంతఃపురంలో ప్రవేశించటం దుష్కరం. దానికి అనురూపమైన ఉపాయం ఆలోచించి రేపైనా ఇంకొక రోజైనా ఆ యువతిని కలుసుకోగల. నా వృత్తాంతాన్ని ఇలా చెప్పి శిరీష పుష్పంలా సుకుమారి అయిన ఆమె ఏ విధంగా శరీర బాధ కలుగదు అలాంటి ఉపాయం చెయ్యి. బాలచంద్రిక అతని ప్రేమ పూర్ణమైన వచనాన్ని విని సంతసించిన దాన్ని సంతసించిందై కన్యాంతఃపురానికి వెళ్ళింది. రాజవాహనోపి యత్ర వల్లభావలోకన సుఖమలభత తరుధ్యా తదుద్యానం విరహ వినోదాయ పుష్పోద్భవ సమన్వితో జగా తత్ర చకారూక చకా చకోర లోచనావపచిత పల్లవ కుసుమ నికు నికురంబం నికురుంబం మహీరుహ సమూహం శరదిందు ముఖ్యా మన్మథారాధన స్థానంచ నతాంగీ పదపంక్తి చహినిదం శీతలం సైకత తలంచ సుదతీ భుక్తముక్తం మాధవీలతా మండపాంతరస్థం పల్లవతల్పంచ విలోకయ లలనాతల్ప విలోకన వేళా జనితాన్ విశేషాన్ స్మారం స్మారం మందమారుత కంపితాన్యుపవనతూతనాన్ పల్లవాన్ మదనాగ్నిశిఖా ఇవ చకితో దర్శం దర్శం మనోజకర్ణ జపానామివ కోకిలకీర మధుకరాణాం క్వనితాని శ్రావం శ్రావం మార వికరాణి వికారేణ క్వచిత్ అభ్యపస్తాదు మస మసహిష్ణు పరిబభ్రామ. రాజవాహనుడు ఎక్కడ ప్రియురాలి దర్శన సౌఖ్యం దొరుకుతుందో ఆ ఉద్యానవనానికి విరహ బాధ పోగొట్టుకోవటానికి పుష్పోద్భవ సమన్వితుడై వెళ్ళాడు. అక్కడ చకోర లోచన చేత కోయబడి పల్లవ కుసుమ సముదాయం గల వృక్ష సమూహం, ఆ శరత్చంద్రముఖి చేత మదన పూజ చేయబడిన స్థానం, ఆ నతాంగి పాద పంక్తుల చేత చిహ్నితమై చల్లని ఇసుక తిన్న ఆ సురచితే అనుభవింపబడి విడువబడిన మాధవీలతా మండపం మధ్య ఉన్న చిగురుటాకుల శయ్య చూసి ఆ లలన పల్లవ తల్పాన్ని చూసువే చూసేవే కలిగిన విశేషాలను స్మరించి స్మరించి పిల్లగాలులచే కదల్చబడిన ఉపవనంలోని పొంగొత్త చిగురుటాకుల మన్మథాగ్ని శిఖలను లాగా చకితుడై చూసి చూసి మన్మధుడి మంత్రుడిలా ఉన్న కోకిల కీర మధుకరాల ధ్వనులు విని విని మన్మథ వికారంచే ఎక్కడా నిలవలేక ఓర్వని వాడై ఓ అటు ఇటు కాలు కాలిన పిల్లిలా తిరుగుతుంది. తస్మిన్నవసరే ధరణీశ్వర ఏకః సూక్ష్మచిత్ర నివసనః పురన్మణికుండలమండితౌ ముండితమస్తకమాణక కసనే చతురవేష మనోరమో యదృచ్ఛయా సమాగత సమంతతౌ అభ్యుల్లసత్తేజో మండలం రాజవాహనం ఆశీర్వాపూర్వకం ఆశీర్వాదపూర్వకం తద రాజా సాదరం కో భవ కస్యాం విద్యాయాం నిపుణః ఇతి తం ప్రప్రచ్ఛ స చ విద్యా విద్యేశ్వరనామధేయోః ఐంద్రజాలిక విద్యా కోవిదౌ వివిధ దేశేషు రాజమనోరంజనాయ భ్రమన్మద్ఉజ్జయినీ మధ్యాగతోస్ ఇతి సశంస. పునరపి రాజవాహనం సమ్యగ్ ఆలోక్య అస్యాం లీలావనౌ పాండురతా నిమిత్తం కిం ఇది సాభిప్రాయం విహస్యా పృచ్ఛత్ పుష్పోద్భవ చైంద్రసాతికా.
పుష్పోద్భవ చ ఇంద్ర ఐంద్రజాతికే నిజ కార్యకరణం తర్కయన్నేవం ఆదరేణ బభాష. నను సదాం సఖ్యస్య భాషణపూర్వతయా చిరం రుచిరభాషణో భవానస్మాకం ప్రియపయస్యో జాతః మసుహృదా సుహృదాం అకథనీయం కిమస్తి కేలివనేస్మిన్ వసంత మహోత్సవాయ సమాగతయా మాళవేంద్రసుతాయ రాజనందనస్యాస్య చాకస్మిన్ అస్మికనందనే ఆకస్మికనందనే నందనేన్యోన్యానురాగాతిరేక సమజాయత తతః సంతత సంభో సంభోగ సిద్ధ్యుపాయా భవి నాసావీ దృశీ మనస్తాం అనుభవతి ఇతి విద్యేశ్వరో లజ్జాభిరామం రాజకుమారముఖమవలీక్ష విరచితమందహాసో వ్యాజహార. దేవా భవదనుచరే మయి తిష్టతి తవ కార్యమసాధ్యం కిమస్తి. అహమింద్రజాల విద్యయ మాలవేంద్రం మోహయన్ పౌరజన సమక్షమేవ చంతత్తనయా పరిణయం రచయిత్ కన్యాంతఃపుర ప్రవేశ్యం కరిష్య ఇతి వృత్తాంత ఏష రాజకన్యాయై సఖీముఖేన పూర్వమేవ కథయితవ్యః ఇతి సంతుష్టమనా మహీపతిరనిమిత్తం మిత్రం ప్రకటీకృత కృత్రిమ క్రియాపాద విప్రలంభ కృత్రిమ ప్రేమ సహజ సౌహార్ద వేదిన తం విద్యేశ్వరం సబహుమానం విససజ్జ. అలాంటి సమయంలో సన్నని రంగు గల వస్త్రాలు గలవాడు, ప్రకాశించే మణికుండలా కొండలాల చేత అలంకృతుడైన వాడు, బోడి తలలు గల బ్రహ్మచారులతో కూడినవాడు అంటే వటువులు, సుందర వేషం చేత మనోహరుడు అయిన ఒక బ్రాహ్మణుడు దైవికంగా అక్కడికి వచ్చి, యాక్సిడెంటల్ అంటామా, అంతటా ప్రకాశిస్తున్న తేజపుంజం గల రాజవాహనుడి ఆశీర్వాదపూర్వకంగా దర్శించి రాజు కూడా సాదరంగా, అబ్బాయి అయ్యా మీరెవరు, ఏ విద్యలో నిపుణుడు అని అతన్ని ప్రశ్న. ఆ బ్రాహ్మణుడు విద్యేశ్వరుడనే పేరు గల నేను ఐంద్రజాలిక విద్యలో పండితుడు, వివిధ దేశాలలోని రాజులు రంజింప చేయటానికై తిరుగుతూ ఈ ఉదయం ఉజ్జయినికి వచ్చి అంచె రాజవాహనుణ్ణి బాగా పరిశీలించి చూసి మళ్ళా ఈ లీలావనం తెల్లబారి ఉండటానికి కారణమే అని సాభిప్రాయంగా నవ్వి ప్రశ్న. పుష్పోద్భవుడు ఐంద్రజాలకుని వల్ల తన కార్యం నెరవేరుతుందేమో అని ఊహిస్తూ ఆదరంతో ఇలా సత్పురుషుల స్నేహం సంభాషణ పూర్వకం అవటం చేత ఇంతసేపు రుచికరంగా భాషించిన నువ్వు మాకు ప్రియ సఖుడవయ్యావయ్యా. మిత్రులకు చెప్పరాంది ఉంటుంది. ఈ క్రీడావనంలో వసంత మహోత్సవానికై వచ్చిన మాళవరాజు కుమార్తె ఈ రాకుమారులకు హఠాత్ సందర్శనం వల్ల పరస్పర అనురాగ ఆధిక్యం కలిగింది. అప్పటి నుండి నిరంతరమైన సంభోగం కలిగే ఉపాయం లేకపోవటంతో ఇతడు ఈ దురవస్థలో అనుభవిస్తున్నాడు. విద్యేశ్వరుడు సిగ్గుచే సుందరమైన రాజకుమారుడి ముఖాన్ని చూసి చిరునవ్వు నవ్వి ఇలా, దేవా, నీ అనుచరుడనైన నేను ఉంటే నీకు అసాధ్యమేముందయ్యా. నేను ఐంద్రజాల విద్యతే మాళవేంద్రుని మోహింపచేస్తూ పురజనుల సమక్షంలో అతడి కుమార్తెను వివాహం చేస్తూ కన్యక యొక్క అంతఃపురంలో ప్రవేశం కల్పిస్తా. ఇలా అని ఈ వృత్తాంతం రాజకన్య సఖీముఖంగా ముందుగానే చెప్పబడదగింది. ముందే చెప్ప ఒప్పందించమని. అధ రాజవాహనో విద్యేశ్వరస్య క్రియాపాటవే ఫలితమివ మనోరథం మన్యమానః పుష్పోద్భవేన సహ స్వమందిరముపేత్య సాదరం బాలచంద్రికా ముఖేన నిజవల్లభాయా మహీశ్వర క్రియమాణం సంగమోపాయం వేదయిత్వా కో కౌతుకాకృష్టహృదయః కథమిమాం క్షమాం క్షమయామీతి చింతయన్నతిష్ట. పరేద్యః పరేద్యుః ప్రభాతే విద్యేశ్వరో రసభావగీతి రీతిగతి చతురస్తాదృశేన మహతా నిజ పరిజనేన సహ రాజభవన ద్వార ఆంతిక ఉపేక్ష దౌవాదిక నివేదిత నిజ వృత్తాంత సహసోపగమ్య సప్రణామ. మహీంద్ర ఐంద్రజాలిక సమజా సమాగత ఇతి దౌవాదికైర్విజ్ఞాపితేన తద్దర్శన కుతూహలానిష్టేన సముచ్చకావరోధన జన సహితేన మాలమేంద్రేణ సమాహూయమానః కక్షాంతరం ప్రవిశ్య సవినయమాశిషం దత్వా తదనుజ్ఞానః పరిజనతాఢ్యమానేషు వాద్యేషు నదత్సు గాయంతేషు మదల మదకోకిల మదకల కోకిల మంజుల ధ్వనిషు సమధికరాగరంజిత సామాజిక మనోవృత్తిషు పింఛికా భ్రమేణ సపరివారం పరిభృళం భ్రామయ ముకుళిత నయన క్షణమతిష్ట తదను విషమం విషమం ఉల్బణం మమంతః ఫలాలంకరణ రత్నరాజి నీరాజిత రాజమందిరా భోగా భోగినియో భోగినో భయం సంజయన్ సంజనయంతో నిశ్చేరు గృధ్రాశ్చ బహవస్తుండైరహీపతి ఆదాయ దివి సమరచన తదోగ్రజన్మా నరసింహస్య హిరణ్యకశిపు దైత్యేశ్వరస్య విదారణం అభి నీయ మహస్ మహాశ్చర్యాన్వితం రాజాన్ అమభాషమభాషత రజన్ అవసాన సమయే భవతా శుభసూచకం ద్రష్టుం ఉచిత్ తతః కళ్యాణ పరంపరావాప్తయే భవదాత్మజాకారయా స్తరుణ్యా నిఖిల లక్షణోపేత రాజనందనస్య వివాహ కార్య ఇతి తదవలోకన కుతూహలేన మహీపాలేనానుజ్ఞాత ససంకల్పితార్థసిద్ధ సంధాపన సముత్ఫుల్లవదన సకల మోహజనకమజ్జన లోచనయోర్నిరీక్ష నిక్షిప్య నిక్షిప్య పరితో వ్యలోకయ సర్వేషు తదైంద్రజాలిక మేవ కర్మేతి తదద్భుతం పశ్యత్సు రాగ పల్లవిత హృదయేన రాజవాహనేన పూర్వ సంకేత సమాగతాం అనేక భూషణ భూషితాంగీం అవంతి సుందరీం వైవాహిక మంత్ర సత్ర మస్త్ర శస్త్ర మంత్ర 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 తంత్ర వై నైపుణ్యేదాగ్ని సాక్షీకృత సంయోజనాయాం క్రియావసానే ఇది ఇంద్రజా ఐంద్రకాల ఐంద్రజాల పురుష సర్వే గచ్చంతు భవంతా.
అప్పుడు రాజవాహనుడు విద్యేశ్వరుడి క్రియాపాటవంచే కోరికను ఫలించిన దానిగా తలుచుకుంటూ పుష్పోద్యా పుష్పోద్భవుడితో కూడి తన మందిరం చేరి సాదరంగా బాలచంద్రిక ముఖంలో బ్రాహ్మణుచే చేయబడే సంగమోపాయాన్ని తన ప్రియురాలికి తెలియచెప్పి కుతూహలాయత్తమైన హృదయం కలవాడి ఈ రాత్రి ఎలా గడుపుతానని చేస్తూ చింతిస్తూ మరుసటి రోజు ఉషకాలంలో రసభావ గీతి రీతి గతులలో చతురుడైన విద్యేశ్వరుడు అటువంటి గొప్పదైన తన పరివారంతో కూడి రాజభవన ద్వార సమీపించే ద్వారపాలకులకు తెలుపబడిన నిజ వృత్తాంతం కలవ త్వరగా ప్రవేశి నమస్కారపూర్వకంగా ఐంద్రజాలికుడు వచ్చాడని ద్వారపాలకుల చేత విజ్ఞాపన చేయబడి ఐంద్రజాలిక దర్శన కుతూహలుడై కుతూహలి అయి సముచ్చకమైన అంతఃపుర జనంతో కూడిన మాళవేంద్రుడిచే ఆహ్వానింపబడిన వాడి అంటే మాళవరాజు రాజభవనం ప్రవేశించి సవినయంగా ఆశీర్వచనమిచ్చి రాజు చేత అనుజ్ఞాతుడి పరిజనాలతో తాటింపబడుతున్న వాద్యాలు ధ్వనిస్తుండగా అతిశయమైన రాగంచే రంజిల్ల చేయబడిన సామాజిక చిత్తవృత్తులు కలిగి మదంచే అవ్యక్త మధురాలైన కోకిలల కంఠం వంటి కంఠధ్వని గల స్త్రీలు గానం చేస్తుండగా మయూర పింఛ భ్రమణంచే సపరివార సపరిపరివారుడైన రాజును భ్రమింపజేస్తూ ముకుళిత నేత్రుడై క్షణకాలము ఆ తరువాత తీవ్రమైన విషాన్ని బాగా వమనం చేస్తూ పడగలకు అలంకారాలైన రత్నాల సమూహంచే నీరాజనం చేయబడిన రాజమందిర ప్రవేశం గల సర్పరాజాలు భయం కలిగిస్తున్నవై సంచరించి అనేక గద్దలు ముక్కులతో పాములను కరచుకొని ఆకాశంలో సంచరించ ఆ తర్వాత బ్రాహ్మణుడు రాక్షసరాజైన హిరణ్యకశిపుణ్ణి నరసింహుడు చేల్చటం అభినయించి గొప్ప ఆశ్చర్యంతో రాజుతో ఇలా, రాజా, ముగింపు వేళ తమ చేత శుభసూచకమైన సంఘటన చూడబడటం ఉచితం. తరువాత కళ్యాణ పరంపర పొందటానికి నీ కుమార్తె ఆకారం గల ఒక యువతిని సమస్త శుభలక్షణం గల రాజకుమారుడు వివాహం చేయిస్తే బాగుంటుంది అని, అది నువ్వు చూడటం మంచిది అని కుతూహలం గల రాజు చేత అనుజ్ఞాతుడైన అతడు సంకల్పింపబడిన ప్రయోజనం సిద్ధిస్తోందనే భావంతో వికసించిన వదనం కలవాడు సమస్త జనులకు మోదం కలిగిస్తూ కాటుకను కన్నులలో నుంచి అంతా చూశారు. సమస్త జనులు ఇది ఐంద్రజాలికమైన కర్మాని ఆ అద్భుతాన్ని చూస్తుండగా అనురాగం చేత చిగురించిన హృదయం గల రాజవాహనుడితో అనేక భూషణాల చేత అలంకా అలంకృతాంగి పూర్వ సంకేతానుసారంగా వచ్చిన అవంతి సుందరిని మంత్రతంత్ర నైపుణ్యంగా అగ్ని సాక్షిగా చేసి సంయోగింపచేశాడు. అది పరిపూర్తిగానే ఇంద్రజాల పురుషులకు మీరందరూ వెళ్ళుదురుగాక అని ఉచ్చైస్వరంలో బ్రాహ్మణుడి చేత చెప్పగా సమస్త మాయామానవుడు ఎప్పటి అట్లా అంతర్భావం చెందాడు. రాజవాహనుడు పూర్వ సంకల్పితమైన రహస్య ఉపాయ చాతుర్యం చేత ఐంద్రజాలిక పురుషుడిలా కన్యక యొక్క అంతఃపురం ప్రవేశించి మాళవేంద్రుడి అద్భుతమని తలచిన వాడై ఆ బ్రాహ్మణుడికి బోల డబ్బిచ్చి విద్యేశ్వరా నువ్వు వెళ్ళు అని అతన్ని పంపి తాను కూడా అంతఃపురంలోకి వెళ్ళాడు. తతో అవంతి సుందరీ ప్రియ సహచరీ పరివార వల్లభూపేత సుందరీ మందిరం యయు. ఏవం దైవమానుష బలేన మనోరథ సాఫల్యముపేదో రాజవాహన సరస మధురే మధుర జ్యేష్ఠాభి శనై శనైర్ అర్హిణ రోచన అనైర్ హరిలోణ హరిణ లోచనాయ లజ్జా అనవరయన్ రహో విశ్రంభముపజనయ సంలాపే పదనులాప పీయూష ఆనలోలుప చిత్ర చిత్రం చిత్తహరిణం చతుర్దశ భువన వృత్తాంతం శ్రాయవ శ్రావయామాస. ఇది శ్రీమదాచార్య మహాకవి దండిన కృతౌ దశకుమారితే చరితే పూర్వపీఠికాయాం అవంతరి అవంతి సుందరి పరిణయో నామ పంచమ ఉచ్ఛ్వాసః.
మాలవేంద్రుడు అద్భుతమంతరచేయి బ్రాహ్మణుడికి కావలసిన డబ్బిచ్చేసి విజయేశ్వరాను వెళ్ళొచ్చు అని అతన్ని పంపి తాను అంతఃపురం చేశాడు. అప్పుడు అవంతి సుందరి ప్రియ సఖితో పరివారంతో ప్రియుడితో కూడిందై కన్యామందిరంచే. అట్లు దైవ మానుష బలంచే మనోరథ సఫలత పొందిన రాజవాహలు సరసమధురమైన చేష్టలు మెల్లమెల్ల ఆ మృగలోచన సిగ్గును పోగొడుతూ ఏకాంతంలోని విశ్వాసాన్ని కలిగిస్తూ సంభాషణలో ఆమె ప్రతివచనమని అమృతాన్ని పానం చేయటంలో ఆసక్తుడై పాన ఆసక్తుడై చిత్ర విచిత్రమైన మనోరంజకమైన పద్నాలుగు భువనాల వృత్తాంతాలను వినిపించారు. ఇది శ్రీ మతాచార్య మహాకవి దండిచే విరచితమైన దశకుమార చరితంలో పూర్వపీఠికలు అవంతి సుందరి పరిణయమని పంచమ ఉచ్ఛ్వాసం. రేపు షష్ఠ ఉచ్ఛ్వాసంలోకి మనం వెళ్తాం. ఇంతవరకు పూర్వ పీఠిక అది మాత్రమైంది. తర్వాత ఏముందో మన తర్వాత దొరికితే చెప్తాను. లేదు.